గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణుసురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ కళత్రవంతం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. భూతాధిపం భుజగభూషణభూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రదశూలపాణిం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. శీతాంశుశోభితకిరీటవిరాజమానం ఫాలేక్షణానలవిశోభితపంచబాణం నాగాధిపారచితభాసురకర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పంచాననం దురితమత్తమతంగజానాం నాగాంతకం ధనుజపుంగవపన్నగానాం దావానలం మరణశోకజరాటవీనాం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. తేజోమయం సగుణనిర్గుణమద్వితీయం ఆనందకందమపరాజితమప్రమేయం నాగాత్మకం సకలనిష్కళమాత్మరూపం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. రాగాదిదోషరహితం స్వజనానురాగం వైరాగ్యశాంతినిలయం గిరిజాసహాయం మాధుర్యధైర్యసుభగం గరళాభిరామం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఆశాం విహాయ పరిహృత్య పరస్య నిందాం పాపే రతించ సునివార్య మనః సమాధౌ ఆదాయ హృత్కమలమధ్యగతం పరేశం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతేః స్తవనం శివ
దండపాణిం చ భైరవీం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ విశ్వనాథ భగవానికి జై. శ్రీ బ్రహ్మానంద తీర్థ స్వామికి. ఆస్తిక మహాజనులారా, పరమ పవిత్రమైన కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వనాథుని సన్నిధిలో కేదారఖండంలో బ్రహ్మస్వ భవనం ట్రస్టు ప్రాంగణంలో ఉన్నాము. ఇంతకు ముందు భవన నిర్మాణం సమయంలో దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు శిలాన్యాసం చేసిన సందర్భంగా స్వామివారు అనుగ్రహించిన తర్వాత భవన నిర్మాణం అయ్యాక ఈ ఐదంతస్తుల భవనం 5 కోట్లతో నిర్మిస్తున్న ఈ భవనం గ్రౌండ్ ఫ్లోర్, అదేవిధంగా మొదటి ఫ్లోర్ స్లాబ్లు వేస్తున్న సమయంలో, నిర్మాణం సమయంలో కూడా మేము ముందుకు వచ్చాము. ఇప్పుడు రెండవ ఫ్లోర్ పైన అంటే నాలుగవ స్లాబు మూడో ఫ్లోర్కు వెళ్తూ ఉన్నాము. దాని స్లాబు ఇప్పుడు రెండవ ఫ్లోర్లో ఉన్నాం మనం. బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ భవనం చకచకా నిర్మాణం పూర్తవుతోంది. ఇక్కడ బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ మా సభ్యులందరూ కూడా ఉన్నారు. బ్రహ్మశ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారు, కాసుల చంద్రశేఖర శర్మ గారు, మాడుగుల పురుషోత్తమ శర్మ గారు, కాసుల రాధాకృష్ణ శర్మ గారు, మర్మాముల నటరాయ శర్మ గారు, మా కాంట్రాక్టర్ శ్రీ రాహుల్ గారు. అన్నింటికీ మించి ఇవాళ మాకు ఇక్కడ ఈ బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ భవన నిర్మాణాన్ని పరిశీలించడానికి వచ్చేసిన శ్రీ పాండురంగాశ్రమం నిర్వాహకులు అప్పాల సత్యనారాయణ శర్మ గారు కూడా ఉన్నారు. ఈ నెలాఖరు వరకు ఈ రెండవ అంతస్తు పూర్తవుతోంది. అంటే నాలుగవ స్లాబు మూడవ అంతస్తులోకి వెళ్ళడానికి ఈ స్లాబ్ కూడా పూర్తవుతుంది. దాదాపు ఇంకొక 6 నెలల్లో మొత్తం స్లాబ్లు పూర్తవుతాయి. సంవత్సరంలో పూర్తి నిర్మాణం కూడా భవనం సిద్ధమై ధార్మిక సేవలకు సిద్ధమవుతుంది. అన్నింటికీ మించి రేపటి ఉగాది పరాభవనామ సంవత్సరం నుంచి సత్సంగ మంటపం కార్యకలాపాలు సాగించాలని బ్రహ్మస్వ భవనం ట్రస్టు కృతనిశ్చయంతో ఉంది. తర్వాత భవన నిర్మాణం పూర్తి కాగానే వచ్చే సంవత్సరం నుంచి పూర్తి స్థాయిలో సేవలు అందిస్తుంది. దాదాపు 5 కోట్ల రూపాయల నిర్మాణంతో 5 అంతస్తుల ఈ భవన నిర్మాణం కోసం గతంలో కూడా మీ అందరికీ కూడా విన్నవించుకున్నాం మేము, ఆస్తిక మహాజనులందరికీ కూడా. కాశీలో మొట్టమొదటిసారిగా నిర్మాణమవుతున్న ఒక ఉదాత్త లక్ష్యంతో నిర్మాణమవుతున్న ధార్మిక బ్రహ్మస్వ భవనం ఇది. మా గురుదేవులైనటువంటి పూర్వాశ్రమంలో వేద విద్యానిధి జ్యోతిరప్తోర్యామయాజి గొప్ప వేద విద్వాంసులు మాడుగుల మాణిక్య సోమయాజులు గారు వారు తురియాశ్రమ ఆతుర సన్యాసం తీసుకుని బ్రహ్మానంద తీర్థులుగా విరాజిల్లి పరమపదం పొందారు. శ్రీమతి లలితా సోమిదేవమ్మ గారు వారి యొక్క సత్సంకల్పంతో ఈ బ్రహ్మస్వ భవనం ట్రస్టు భవన నిర్మాణం 5 అంతస్తుల భవనం నిర్మాణం సాగుతా ఉంది. మొదటి అంతస్తులో సత్సంగ మంటపం, గ్రౌండ్ ఫ్లోర్లో దాదాపు ఒక 1000 మంది ప్రవచనాలను ఆస్వాదించే విధంగా ఆ సత్సంగ భవనం ఉంటుంది. ఇక మొదటి అంతస్తులో అన్నప్రసాద మంటపము, అన్నదాన సత్రము, అందరికీ కూడా మడితో భోజనం అందించాలన్న లక్ష్యం, శుచిగా మడిగా ధార్మికులందరూ కాశీలో సదాచార సంపన్నులు ఎవరైతే నిష్టగా వచ్చి ఉంటారో వారందరికీ కూడా మడితో భోజనం అందించాలని ఈ మొదటి అంతస్తులో అన్నదాన సత్రం. ఇక 2, 3 సత్రాలు, రెండో సత్రంలో రెండో ఫ్లోర్లో డార్మెటరీస్ అంటే ఒక 100 మంది దాకా ఈ బ్రహ్మస్వ భవనంలో ఎవరైనా ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి విచ్చేసేవారు, యాగాలు కానీ, జపాలు కానీ, అనుష్ఠానాలు కానీ, ఇంకా ఇంకేదైనా అభిషేకాలు, ఇతర ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి సప్తాహాలు లాంటివి చేసుకునే వాళ్ళు విచ్చేసే వారికి 100 మంది ఆడవాళ్ళు, 50 మంది ఒక ఆడవాళ్ళు, మగవారు బస చేయడానికి అన్ని సౌకర్యాలతో రెండవ అంతస్తులో డార్మెటరీస్ ఏర్పాటు చేస్తున్నాం, పురుషులకు స్త్రీలకు విడివిడిగా. ఇక 3, 4 అంతస్తుల్లో ఒక్కొక్క ఫ్లోర్కు 13 రూముల చొప్పున 26 గదులు 3, 4 అంతస్తుల్లో రాబోతున్నాయి. ఈ 3, 4 అంతస్తుల్లో కూడా ఈ 26 గదులు వదాన్యుల యొక్క ఆర్థిక సాయంతో, విరాళాలతో మేము ఆ రెండు అంతస్తులు, 2, 3, 4 అంతస్తుల్లో ఉండే 26 గదులు కూడా నామమాత్రపు అద్దెకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. వదాన్యులకైతే మేము 1,00,000 రూపాయలు ఇచ్చేవారికి 3 రోజులు ఉచితంగా ఇవ్వాలని, 5 లక్షలు ఇచ్చేవారికి 15 రోజులు ఉచితంగా ఇవ్వాలని, 10 లక్షలు ఇచ్చేవారికి నెల రోజులు వసతి ఇవ్వాలని, ఎవరైనా కోటి రూపాయల దాకా ఇచ్చేవాళ్ళు ఉంటే ఆ కోటి రూపాయలు ఇచ్చేవారికి ఒక ఫ్లోర్ అంతా కూడా వారి పేర శిలాఫలకం ఉంచి శాశ్వతంగా వారికి ఒక గదిని కేటాయించాలని ఇది మేము స్థూలంగా ట్రస్ట్ నిర్ణయించుకున్నటువంటి ప్రణాళిక. ఇకపోతే నా 5వ అంతస్తులో కేవలం ఆహితాగ్నులు, సదాచార సంపన్నులు, యతీశ్వరులు, పీఠాధీశ్వరులు, నిష్ఠాగరిష్ఠులు స్వయం పాకంతో వారు భిక్ష తీసుకోవడానికి యోగ్యమైనటువంటి పరిస్థితులు ఉండేలా ఆ ఐదో అంతస్తులో ఏర్పాటు చేస్తున్నాం. ఆరో అంతస్తులో కూడా అనుష్ఠానానికి యోగ్యంగా ఒక షెడ్డు నిర్మాణమై అందులో అన్ని రకాల జపతపాలు, పూజలు అనుష్ఠానం చేసుకోవడానికి అది కూడా వీలుగా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇలా ఈ ఐదంతస్తుల భవనం సంవత్సరం వరకు పూర్తవుతుంది. కావున కాశీలో మొట్టమొదటిసారిగా నిర్మాణమవుతున్న ఒక ఉదాత్త లక్ష్యంతో నిర్మాణమవుతున్న ఈ బ్రహ్మస్వ భవనానికి శాశ్వతంగా ధార్మికంగా కాశీలో తమ పేరు నిలిచిపోయేలా, ఆచంద్ర తారార్కం పుణ్య ఫలాలు అందేలా ఈ భవన నిర్మాణం అవుతుంది. కనుక మీకందరికీ కూడా శాశ్వతంగా యజ్ఞాలు నిర్వహించిన, అన్న ప్రసాద వితరణ జరిగిన, ఆహితాగ్నులకు భిక్ష అందించిన, ఇంకా జప తపాలు, హోమాలు, ఇంకా ఇతర ఏ ధార్మిక కార్యక్రమాలు, సత్సంగాలు, ప్రవచనాలు జరిగినా ప్రతి వదాన్యుడి పేర ఇక్కడ ఈ ధర్మకార్యాలు జరుగుతాయి. కనుక ఈ కాశీ బ్రహ్మస్వ భవనంలో బ్రహ్మస్వ భవనం ట్రస్టు ఒక సత్సంకల్పంతో నిర్మిస్తున్న ఈ భవనానికి ఉదారంగా విరాళాలు అందించి ఈ సంవత్సరం లోపుగా పూర్తయ్యే భవనంలో తమ పేరును శాశ్వతంగా నిలిచిపోయేలా, తమ తరతరాలకు కూడా ఈ తమకు పుణ్యఫలం అందేలా మీరందరూ కూడా ముందుకు వచ్చి విరాళాలు అందించి బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ భవనం త్వరగా పూర్తయ్యేలా సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాం.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర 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 శంభో గిరిజా బంధో హర హర శంభో బంధో శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే హర హర శంభో గిరిజా బంధో హర హర శంభో బంధో హర హర శంభో గిరిజా బంధో హర హర శంభో బంధో శివ శివ శంకర భూతపతే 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై.
జై బ్రహ్మానంద తీర్థ స్వామి వారికి.
భజ విశ్వనాథం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతేః స్తవనం శివస్య వ్యాఖ్యాతమష్టకమిదం పఠతే మనుష్యః విద్యాం శ్రియం విపులసౌఖ్యమనంతకీర్తిం సంప్రాప్య దేహనిలయే లభతే చ మోక్షం. విశ్వనాథాష్టకమిదం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.